మత్తు పదార్థాల నిర్మూలనకు స్పెషల్ డ్రైవ్ చేపట్టామన్నారు ఏసీపీ జి కృష్ణ. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని రైల్వే స్టేషన్, బస్టాండ్ తదితర ప్రాంతాల్లో ఆయన ఆధ్వర్యంలో పోలీసులు తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా ప్రయాణికులకు పలు సూచనలు చేశారు. మాదక ద్రవ్యాలు, గంజాయి రవాణా, క్రయ విక్రయాలు చేసేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఏసీపీ హెచ్చరించారు.
రామగుండం సిపి ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బస్టాండ్, రైల్వే స్టేషన్లో సీఐ కృష్ణ ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టారు. యువత, ప్రజల ఆరోగ్యానికి హాని కలిగించే గంజాయి, ఇతర మాదక ద్రవ్యాలను నివారించేందుకు narcotic training, sniffer dog, special party సిబ్బందితో పార్సల్ సర్వీస్ కేంద్రాలు, రవాణా బ్యాగులను, ప్రయాణికుల బ్యాగులను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఏసీపీ జి కృష్ణ మాట్లాడుతూ గంజాయి, డ్రగ్స్ నిర్మూలన కోసం స్పెషల్ డ్రైవ్ చేపట్టినట్టు తెలిపారు. మాదక ద్రవ్యాల రవాణా, విక్రయాలు చేసే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
డాగు ఇది హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాల ట్రైనింగ్ చేసినటువంటి డాగ్ ఇది. దీన్ని ప్రత్యేకంగా తెప్పించారు మా సిపి గారు. మా డీసీపీ గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము అనుమానాస్పద ప్రదేశాలు, అట్లాగే మన ఆర్టీసీ బస్ స్టాండ్ చూస్తున్నారు, ఇప్పుడు దాకా చెక్ చేసాం. ఆర్టీసీ బస్ స్టాండ్, అట్లాగే రైల్వే స్టేషన్ పెద్ద పెద్ద ఉన్నటువంటి ప్రయాణికులకు సంబంధించి బ్యాగులు కావచ్చు, ఇంకా అనుమానాస్పద ప్రదేశాలు కావచ్చు, కార్గో, టీఎస్ఆర్టీసీ కార్గో కావచ్చు, ఇవన్నీ బైక్స్, కార్లు ఇవన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. మీరు చూశారు. మనకేంటంటే స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద, చిన్న ఇన్ఫర్మేషన్ మీద అనుమానం వచ్చి ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఒక బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ కాకుండా అన్ని ప్రదేశాలు, అనుమానాస్పదం ఉన్న ప్రదేశాలు అన్నింటిలో కూడా ఈరోజు డాగ్తో చెక్ చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ చిన్న అనుమానం ఉన్నా కూడా మేము ఇమ్మీడియట్ ఈ డాగ్ కూడా పిలిపించి చెక్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రజలకు కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే, ఎక్కడ కూడా ఎవరైనా కన్జ్యూమ్ చేస్తున్నా మత్తు పదార్థాలు, మాదక పదార్థాలు ఏదన్నా కన్జ్యూమ్ చేస్తున్నా, అంటే వాడుతున్నా, ఎవరైనా తీసుకెళ్తున్నా ఇక్కడ.